కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో జరుగుతున్న Kapu Van Samaaradhana కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల శాసన మండలి సభ్యులు Perabattula Rajasekharam పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజశేఖరం మాట్లాడుతూ తాళ్ళరేవు తెలుగు అభ్యుదయ సంక్షేమం సంఘం 25వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా సంఘ భవనానికి నావంతు సహాయ సహకారాలు అందిస్తానని, పిల్లల చదువులకు తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షుడు నామన విఎస్ సూర్యప్రసాద్, కార్యదర్శి బండారు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కాట్నం నారాయణరావు, ఉప కార్యదర్శులు పొగరు శివరాం తదితరులు పాల్గొన్నారు.
ధర్మేడు సతీష్, నా పేరు వీరేంద్ర.
రెండే ఫింగర్లు, రెండేళ్లే చేత్తో పట్టుకున్నారు ఎవరో, గ్యాప్ ఉండాలి, గుప్పుడుతో కాదు. చదువుకున్న వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి మనం.
అద్భుతంగా ఆర్గనైజేషన్ చాలా డిఫరెంట్. మనం అమౌంట్స్ ఇవ్వచ్చు, పెట్టుబడులు పెట్టచ్చు, సహకరించవచ్చు, కానీ ఒక్క చేతి మీద ఆర్గనైజ్ చేయడం అనేది really congratulate me. Thank you.
Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం Talarevu Mandal తాళ్ళరేవు గ్రామం తెలగ అభ్యుదయ సంక్షేమ సంఘం స్థాపించి ఈనాటికి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరిగినవి. అలాగే ప్రతి ఏటా నిర్వహించే కార్తీక వన సమారాధన చాలా గొప్పగా ప్రత్యేకంగా జరిగింది. దీనికి అందరూ కూడా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు ఇక్కడ జరిగిన ప్రతి కార్యక్రమంలోనూ కూడా అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు ప్రతి ఆటల పోటీల్లో పాల్గొని చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే మున్ముందు మా తెలగ అభ్యుదయ సంక్షేమం ద్వారా ఈ కాపు సోదరులకి ఏ విధమైన అవసరం ఉన్నా కూడా మేమందరం ముందుకెళ్ళి ఈ సంఘం ద్వారా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ పరిసర గ్రామాల నుంచి ఉన్న పెద్దలందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా మా సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
దగ్గరికి ఎవరైతే రూపాయి కాయిన్స్.